కేంద్ర ప్రభుత్వం నిన్న సాయంత్రం దాదాపు ఈ టైంలో అనేక సంవత్సరాల నుంచి నాలుగు లేబర్ కోడ్ని ఉపసంహరించుకోవాలని పోరాటాలు చేస్తున్న కార్మిక ఉద్యమాల్ని పక్కన పెట్టి, సమ్మెల్ని పక్కన పెట్టి అనేకమైనటువంటి ఆందోళనలు కూడా చేసినప్పటికీ వాటన్నిటిని కూడా తిరస్కరిస్తూ నిన్న సాయంత్రం ఈ టైం నుండి ఈ నాలుగు లేబర్ కోడ్ని నోటిఫికేషన్ చేయడం జరిగింది. ఈ నాలుగు నోటిఫికేషన్లు మరి అమల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కార్మిక వర్గం పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు హరించబడ్డాయి. ఈ వచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మిక వర్గ ప్రయోజనాలకు ఏమాత్రం కూడా ఉపయోగకరంగా లేవు. వచ్చిన నాలుగు లేబర్ కోడ్లు పారిశ్రామికవేత్తలకి, కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారులకి ఉపయుక్తంగా ఉన్నాయి తప్పితే కార్మిక వర్గానికి లేవు. ఇప్పటి వరకు కేంద్ర పారిశ్రామికవేత్తలకు కానీ కార్మిక వర్గాలకి మధ్యలో లేబర్ డిపార్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండేది. ఆ లేబర్ లేబర్ డిపార్ట్మెంట్ ని కూడా ఈ నాలుగు లేబర్ కోడ్ల ద్వారా నిర్వీర్యం చేయడం జరిగింది. అనేక ఉద్యమాల ద్వారా సాధించుకున్నటువంటి కార్మిక సంఘాలు ఏర్పాటు చేసుకునేటటువంటి హక్కును కోల్పోయాం. అదేవిధంగా పారిశ్రామిక వివాదాల చట్టాన్ని కోల్పోయాం. సమ్మె చేసేటటువంటి హక్కును కోల్పోయాం. పని భద్రత, ఉద్యోగ భద్రత ఇవన్నీ కూడా ఏమి లేకుండా ఉన్నాయి. వేతనాలు కూడా యాజమాన్యాల అంగీకారం మేరకి యాజమాన్యాలకు అనుకో యాజమాన్యాలకి తీరినప్పుడు లేకపోతే వాళ్ళకి లాభాలు వచ్చినప్పుడు ఇవ్వచ్చు కానీ ఎప్పుడు పడితే అప్పుడు వేతనాలు కూడా అడగొద్దని చెప్పేసి నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయి. అందుకని ఇవన్నీ కూడా చూస్తే ఈ కార్మిక వర్గం ఇప్పటి వరకు సాధించుకున్నటువంటి హక్కులన్నీ కూడా కాలరాయబడుతున్నాయి. భవిష్యత్తులో ఏ విధమైనటువంటి పని భద్రత, ఉద్యోగ భద్రత, పని ప్రదేశాల్లో మెరుగైనటువంటి సౌకర్యాలు, స్త్రీలకి మెరుగైనటువంటి సౌకర్యాలు ఏమి కూడా లేకపోవటమే కాకుండా ఎప్పుడో పద్దెనిమిది వందల ఎనభై ఆరులో కార్మిక వర్గం పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని విధానం మీ అందరికీ కూడా తెలిసి ఈ రోజు ప్రపంచమంతా కూడా ఎనిమిది గంటల పని విధానం అమలు జరుగుతా ఉంది. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఎనిమిది గంటల పని విధానం కాస్త పన్నెండు గంటలకు వస్తా ఉంది. ఈ రోజు దేశంలో స్త్రీలు పురుషులతో సమానమని ఊరకు చెప్తున్నారు కానీ ప్రాక్టికల్ గా ఈ రోజు స్త్రీలకు అనేకమైనటువంటి పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులు, హత్యలు, మానభంగాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరుగుతుంటే దానికి తగినటువంటి భద్రతలు చేకూరకుండా కేవలం పురుషులతో సమానంగా మహిళలు కూడా పనిచేయాలనేటటువంటి అంశాన్ని ఈ నాలుగు లేబర్ కోడ్లో తీసుకురావడం జరిగింది. అందుకని వీటన్నిటిని మన కార్మిక వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. ఇప్పటికైనా నోటిఫికేషన్ చేసినటువంటి నాలుగు లేబర్ కోడ్ను ఉపసంహరించుకోవాలి. మామూలుగా అయితే కార్మిక సంఘాలను చర్చలకు పిలిచి ఆ కార్మిక సంఘాలతో అంగీకరింపజేసి అమలు పరచాలి. కానీ నిన్నగాక మొన్ననే తమకు అనుకూలమైనటువంటి కొంతమందిని పిలుచుకొని రేపు బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి, పార్లమెంటు సమావేశాలు. వాటి ముందుగా ఈ నాలుగు లేబర్ కోడ్లను ఇంప్లిమెంట్ చేయడం అనేది దుర్మార్గమైనటువంటి చర్యని కేంద్ర కార్మిక సంఘాలు భావిస్తున్నాయి. ఈ యొక్క ఆందోళన కొనసాగింపు భాగంగా రేపు నవంబర్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్తంగా అన్ని కేంద్రాల్లో కూడా పెద్ద ఎత్తున ఈ లేబర్ కోడ్లు ఉపసంహరించుకునేంత వరకు పోరాటాలు చేయాలని పిలుపిచ్చాయి. దేశ యావత్తు కార్మిక వర్గం ఈ యొక్క ఆందోళనలో పాల్గొనాలని ఈ సందర్భంగా కార్మిక వర్గాన్ని కోరుతా ఉన్నాం. రావులపల్లి రవీంద్రనాథ్, ఏఐటీసీ రాష్ట్ర అధ్యక్షులు.